రాజన్న సిరిసిల్ల జిల్లాలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
తెలియజేస్తూ తప్పకుండా మళ్ళొకసారి ఈ కార్యక్రమానికి సహకరించిన ఎమ్మెల్యే గారికి, అధికారులకి, పిల్లలకి, ఉపాధ్యాయులకి పేరు పేరున అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు. గుడి కూడా తప్పకుండా పూర్తి చేసి, అదే చెప్తున్నాను నేను, గుడి కూడా పూర్తి చేసి మళ్ళొక రోజు ఇట్లా నూకుడు దబ్బుడు లేకుండా చేసుకుందాం. ఆ ఒక్క రోజు నూకుడు దబ్బుడు లేకుండా రాజకీయాలకు అతీతంగా కలిసిమెలిసి, గుడి అంటే దేవుడి పండుగ కాబట్టి ఆ రోజు మంచిగా సఖ్యతగా చేసుకుందామని చెప్పి తెలియజేస్తూ, ఆ రోజు గుడి కట్టిన రోజు ఊరోళ్ళందరికీ భోజనం పెట్టించే బాధ్యత కూడా నేనే తీసుకుంటా అని చెప్పి కూడా తెలియజేస్తూ, మీరు పెడతారా బో? మీరు పెడతారా? నేను పెట్టాను. మా మామ భోజనం పెడతా అంటాం అతను చెప్తలేడు, నేనే పెడతా, మీరు బాధపడకుర్రి. Thank you. జై తెలంగాణ.
ధన్యవాదాలు సార్. మా ఊరు ఒక్కసారి పోయి రావాలి, ఆ జ్ఞాపకాల్ని తట్టి రావాలి అని ఒక కవి అంటాడు. అలా ఆ జ్ఞాపకాల్ని తట్టి చూపుకొని మరొక్కసారి తనకు తాను ప్రేరణ పొంది, ఉత్సాహాన్ని పొంది రేపటి భవిష్యత్తుకి పునాదిగా నిలుస్తానని చెప్పిన వారికి ఒక్కసారి గట్టిగా చప్పట్లు, అభినందనలు, జేజేలు, నమస్సుమాంజలు తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమానికి.